హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నాకు ఒక స్మాల్ డౌట్ అండి. డౌట్ అయితే క్లియర్ చేస్తారా? సిక్స్ మంత్స్ అప్పుడు ఎవరికైనా అబార్షన్ చేస్తారా? నాకు ఒక డౌట్ వచ్చింది. ఈ డౌట్ని అయితే మీరు క్లియర్ చేయండి. ఎలాగైనా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అయితే ముందుగా మనం అసలు టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది వచ్చేసి పాడ్యమి రోజు వ్లాగ్ అనమాట. మేమైతే సముద్ర స్నానానికి వెళ్దాం అనుకున్నాము. క్లైమేట్ ఈ విధంగా ఉండటం వల్ల ఇంకా రానివ్వరు అని చెప్పేసి మాటూరు దగ్గర కృష్ణానది ఉంటే అక్కడికి వెళ్ళాము. సో నది ఒడ్డున శివాలయం కూడా ఉంది. శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు పిల్లలు అందరూ కూడా సమ్ సారీ నదిలో అయితే స్నానాలు చేస్తున్నారు. నాకు కోల్డ్ బాగా ఉండటం వల్ల ఎలాగో ఇంట్లో పాడ్యమి ఒత్తులు వెలిగించాను కదా అని చెప్పేసి ఇంకా నదిలో అయితే స్నానం చేయలేదు. ఇలా ఒడ్డున కూర్చొని వీడియో షూట్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఏంటంటే అసలు టాపిక్లోకి వచ్చినట్లయితే మన బరానా కిట్టిగాడు లత అసలు మామూలు యాక్టింగ్ కాదండి, ఏమనుకోవాలో తెలియట్లేదు అసలు. లత అసలు ముగ్గురు పిల్లలు కడుపులో ఉన్నట్టుగా ఏ రోజు కనిపించలేదు. అసలు వాళ్ళు ఫేక్ వీడియోస్ చేస్తున్నారు, అసలు కడుపు ఆమె ప్రెగ్నెంట్తోనే లేదు అని చెప్తూనే ఉన్నాము. కానీ పని చేస్తున్నట్లుగా హఠాత్తుగా కడుపు పట్టుకొని పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది అని చెప్పి పిలిచింది. అతను వెళ్ళాడు. అతను పాపం వేరే వీడియోలో ఉన్నాడు. ఏంటంటే తను ఇన్ని రోజులు ఏదైతే కోల్పోయామో అది మాకు వచ్చేసింది అనే హ్యాపీలో ఉండి అదేదో షేర్ చేసుకుందాం అనుకున్నాడు. కానీ అసలు చెప్పలేదు. ఎందుకంటే అది నిజమైతేనేగా చెప్పడానికి. అసలు ముందు ఈ ప్రెగ్నెంట్ గురించి అది మాట్లాడుతున్నాడు అనమాట. అయితే అనుకోకుండా ఈ సిచ్యువేషన్ జరిగింది అన్నట్టుగా క్రియేట్ చేయాలి అని చెప్పేసి అది పక్కన పెట్టేశాడు. ఇంకా ఆ టాపిక్ ఇంక ఈమెకు పెయిన్ వచ్చిందని చెప్పేసి తీసుకెళ్ళాడు అనమాట హాస్పిటల్కి. అది కూడా ఏంటంటే చేత్తో ఎత్తుకొని తీసుకెళ్ళాడు. కానీ ఎక్కడైనా సరే ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ డబల్ ఉంటుందన్నమాట వెయిట్. అంటే సింగిల్ పర్సన్ కాదు, తన కడుపులో త్రీ మెంబర్స్ బేబీస్ ఉన్నారు. అంటే ఎంత వెయిట్ ఉంటుందండి అసలు. ఆమె లావు కూడా కాలేదు. ఎవరికి ఎవరికైనా సరే కడుపుతో ఉన్న అమ్మాయి శరీరాకృతి చేంజ్ అవుతుందన్నమాట. వెయిట్ తనంతట తాను వెయిట్ కూడా పెరుగుతుంది. అలాంటిది ఏమీ లేదు. తననైతే ఇంకా అంబులెన్స్ ఇలాంటివి ఏమీ పిలవకుండా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. సో మనకి ఇంతవరకు టాబ్లెట్స్ వేసుకుంటున్నట్లు కానీ లేకుంటే హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చినట్లు రిపోర్ట్స్ కానీ ఏమి చూపించలేదండి. ఎందుకంటే అసలు వాళ్ళు హాస్పిటల్కి వెళ్తేనే కదా, అంతకుముందు ఆటో ఎక్కింది దిగింది కూడా చూపించేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు. సో ఇంకా డోరేనండి, డోర్ వరకే చూపిస్తున్నారు. డోర్ తీసిన తర్వాత బయట చూపిస్తారే అది కూడా చూపించట్లేదు ఇప్పుడైతే. ఎందుకంటే అంతా కనిపెట్టేస్తారని చెప్పేసి. అందులోనూ వాళ్ళు చేసే వీడియోస్ అన్నీ నైట్ టైం చేస్తున్నారు, పగలు కాదండి. అందువల్ల నైట్ కాబట్టి చీకటి కనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా డోర్ వరకే చూపిస్తున్నారు, బయట ఏమి చూపించట్లేదు. సో ఇంక ఇప్పుడు ఏం జరుగుతుందంటే తనకి పెయిన్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాడు, వెంటనే తీసుకొచ్చాడు. అది కూడా ఎలా, అసలు ఆ అమ్మాయి అబార్షన్ చేశారు అంటే ఎవరు నమ్మరండి. అసలు మంచిగా రెడీ అయిపోయి జడ వేసేసుకొని తీసుకొని వచ్చారు. కొంచెం ఏదో నీరసంగా ఉన్నట్లుగా పెట్టి ఫేసు కొంచెం భుజాన్ని ఆనించుకొని తీసుకొచ్చి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి లతమ్మ అని చైర్ వేసాడు. చైర్లో కూర్చుంది. కొంచెం మరి బేబీస్ పోయినప్పుడు బాధ ఉంటుంది కదండి, ఆ బాధ ఎలా ఉంటుందో అంతకంటే ఘోరంగా యాక్టింగ్ చేయలేకపోయినా కూడా, అంటే నిజంగా బేబీస్ పోతే ఆ పెయిన్ వేరే ఉంటుంది, కానీ ఇక్కడ యాక్టింగ్ కాబట్టి కొంచెమైనా చేయాలి కదా అని చెప్పేసి నార్మల్గా ఏదో కన్నీళ్ళు తుడుచుకుంది రాకపోయినా. సో ఈ మన బరానా గాడికి అయితే అసలు ఫుల్గా తెలుసు అనమాట. రెస్ట్ తీసుకోమ్మా తగ్గిపోద్దని కిట్టిగాడంటే, ఈ బరానా గాడేమో రెండు రోజుల్లో తగ్గిపోద్దిలే, ఏముంది రెండు రోజులే తగ్గిపోద్దిలే. మళ్ళీ ఒక్కరోజు పెయిన్ వచ్చింది హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, మరో రోజు అబార్షన్ అయింది, ఇంకో రోజు పిల్లలతో ఆడుకుంటూ అసలు పిల్లల్ని చూసి మర్చిపోతుంది తను పడిన బాధ, తను ఒక పిల్లల్ని పోగొట్టుకున్నానన్న బాధ కూడా మర్చిపోతుంది అని చెప్తున్నాడు కిట్టిగాడు. అసలు ఎన్ని రోజులు జరిగిందని మర్చిపోవటానికి? అసలు తను పిల్లల దగ్గర కూడా కూర్చోదు ఇంకొక తల్లి అయితే, ఎందుకంటే తనకి ఐదుగురు ఉన్న పది మంది ఉన్న సంతానం, మళ్ళీ ఇంకొక బేబీకి ఏదన్నా అయిందంటే అసలు చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే ఏ బేబీకి అయితే హెల్త్ బాగోలేదో ఆ బేబీ గురించే ఆలోచిస్తుంది ముందు ఆ తల్లి, పది మంది ఉన్న సంతానం, ఆ తర్వాత మిగిలిన వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. అలాంటిది కడుపులో ఉన్న బేబీస్ ముగ్గురు పోతే, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పోతే, ఇక్కడ ఇంకొకటి గమనించండి, కిట్టిగాడు మర్చిపోయి ఇద్దరు ఇద్దరు అన్నాడండి. ఇద్దరే మూమెంట్స్ లేకపోవడం వల్ల ఎయిట్ అవర్స్లోనే తీసేశారంట. ఎయిట్ అవర్స్ ఆ అమ్మాయి ఏ విధంగా అసలు పెయిన్ అనుభవించిందండి? ఎవరైనా అనుభవిస్తారా అసలు? టైట్ అయిపోయింది పొట్టంతా, అసలు తల్లికి కూడా ప్రమాదం కదా. ఒక వన్ అవర్కే చాలా విలవిల్లాడిపోతారు. అలాంటిది ఎయిట్ అవర్స్ ఏ విధంగా అమ్మాయి భరాంచింది? అప్పటికి ఎయిట్ అవర్స్ అవుతుందని చెప్పాడంట, వీళ్ళు తెలుసుకోలేదంట అసలు. మరి అదేం విచిత్రం నాకు అర్థం కావట్లేదు. మరి ఇంట్లోనే ఉన్నారు, తెలుసుకోలేదు, తెలీదు, సరే ఓకే మీకు తెలీదు, అంత జ్ఞానం లేదు, కానీ అమ్మాయికి పెయిన్స్ వస్తాయి కదా, అసలు రాలేదు కదా అమ్మాయికి. ఇక్కడ ముగ్గురు పోతే ఆ తల్లి ఎంత బాధపడింది, అంత తొందరగా మర్చిపోలేదు. కానీ మనం చేసే పని చేయాలి తప్పదు కాబట్టి ఎదురుగా ఉన్న పిల్లల్ని చూసుకోవాలి, ఓకే. కానీ అది ఏ విధంగా నచ్చ చెప్పాలి? అసలు తన కళ్ళమ్మటి నీళ్ళు కూడా రావట్లేదు. ఇంకొకరైతే ఏదన్నా మీ ఇంట్లో బాధ ఉంటే కెమెరా పట్టుకొని వీడియో తీసుకుంటా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి పక్కకు తప్పుకుంటారు. కానీ మీరు అలా కూడా లేదనమాట. అసలు ఆ అమ్మాయి ఏడవట్లేదు, చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంది, పిల్లలతో చూసుకుంటూ తను బాధను మర్చిపోతుందని నువ్వు చెప్తున్నావు. కనీసం తను ఏడుస్తున్నట్టు ముభావంగా బాధగా ఉంటే పోన్లే ఇట్లా అనుకోలేదు కదా మనము, సరేలే పిల్లల్ని ఈ పిల్లల్ని చూసుకొనైనా హ్యాపీగా ఉండు, మర్చిపోవటం సహజంగా జరగని పని, తొందరగా మర్చిపోలేరు ఎవరు కూడా, కానీ తప్పదు కదా, దాని గురించి ఆలోచిస్తే ఎలా తిరిగి వస్తారా, ఇట్లాంటివన్నీ ధైర్యం చెప్తాడు ఒక హస్బెండ్. ఓకే కెమెరాలో నువ్వు చెప్పట్లేదేమో, ఆఫ్ స్క్రీన్ నువ్వు చెప్తున్నావేమో, కానీ నువ్వు ప్రతిదీ కెమెరాలోనే కదా పెట్టేది, వీడియో తీసి పెడుతున్నావు కదా యూట్యూబ్లో, మరి ఇవెందుకు నువ్వు చెప్పట్లేదు? అంతకంటే ఎక్కువ సీన్లే చూపిస్తున్నావుగా, చూపించకూడని సీన్లే చూపిస్తున్నావు నువ్వు కెమెరాలో. మరి ఈ చిన్న చిన్నవి ఎందుకు తనకి ఓదార్పునిచ్చే మాటలు ఎందుకు మాట్లాడట్లా? అసలు తను ఏడుస్తున్నట్టు కూడా లేదు, అసలు అన్నీ వెంట వెంటనే జరిగిపోతున్నాయండి. వీళ్ళు మన భరణ అనేది రెండు రోజుల్లో కోలుకుంటుంది, ఏం లేదు రెండు రోజుల్లో కోలుకోవటం ఏంటి అసలు? మళ్ళీ కిట్టిగాడు అంటాడు ఫస్ట్ అబార్షన్ అయినప్పుడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి శారీ మార్చుకుందంట, శారీ కట్టుకొని మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళాలేమో కనుక్కుంటాను అని చెప్తున్నాడు. అక్క ఏంటండి, అక్క ఇంకొక ఇంటికి పోయిన తర్వాత తన ఇంటి పేరే మారిద్ది. తల్లి తండ్రి లేకపోతే అక్క అనమాట. ఇక్కడ తండ్రి ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ ఇంటికి కదా వెళ్ళాల్సింది. మళ్ళీ ఇంకొకటి తనకు కొంచెం వాతావరణం చేంజ్ అయినట్టుగా ఉంటుంది, టెంపుల్కి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని రెండు రోజులు ఆగాను. అసలు ఎలా తీసుకెళ్తావు టెంపుల్కి? అసలు బుర్రుందా నీకు? అబార్షన్ అంటే ఏంటనుకుంటున్నావు? బ్లీడింగ్ ఎన్ని రోజులు అవుతుంది? టెన్ డేస్ మినిమము. ఒకవేళ ఐదారు రోజులే అయింది అనుకోండి, ఆ తర్వాత కూడా నీరసంగా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలనిపించదు, అసలు ముందు ఎవరితో మాట్లాడాలనిపించదు, అదొక రకంగా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది, ఎక్కడికి రా. అసలు ఎవరైనా పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఉంటే నిన్ను చెప్పు తీసుకొని కొడతారు ముందు నువ్వు అన్న మాటకి. అసలు ముందు టెంపుల్కి తీసుకెళ్ళటం ఏంటి, తన అబార్షన్ ఏంటి, అసలు బుర్రుందా అంటే నువ్వు తీసేది ఫేక్ వీడియోస్, ఏం మాట్లాడుతున్నావో తెలియట్లా. ఫేక్ వీడియోస్ తీసినా కొంచెం రియాలిటీగా ఉండాలి అంటే అన్నీ తెలుసుకొని వీడియో చెయ్యి, లేకపోతే నోరు మూసుకొని కూర్చో. అసలు అబార్షన్ అయ్యి ఉన్న పిల్లని టెంపుల్కి ఎవడైనా తీసుకెళ్తాడా? నాలుగు రోజుల తర్వాత నువ్వు వీడియో పెడుతున్నావు అనుకుందాం, ఐదు రోజులు లేకపోతే ఆరు రోజులు గడిచింది అనుకుందాం, ఆరు రోజులకు కూడా ఎంత డల్లుగా నీరసించిపోతారు. పది పదిహేను రోజుల వరకు కూడా ఎక్కడికి రావటానికి ఇష్టపడరు, అందులోనూ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది అనమాట. టెంపుల్కి ఏ విధంగా తీసుకెళ్తావురా ఎదవా? ఇక్కడ మళ్ళీ వచ్చేసి లత వాళ్ళ పుట్టింటికి వెళ్తానని ఒకటే గొడవ అనమాట. పుట్టింటికి వెళ్ళనీకోకుండా ప్రతిసారి నువ్వే అడ్డుపడుతున్నావు అని గొడవ వేసుకుంటుంది హస్బెండ్ మీద. అంటే ఇప్పుడు వాళ్ళే వచ్చి తీసుకెళ్ళాలి, నువ్వు వెళ్ళటం ఏంటి, నీకు ఇదే ఇల్లు అని ఇతను కట్టిపడేసినట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఇంకా తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటానికేనా, ఇంకా మంచి చెడు ఉండదా, పుట్టింటి వాళ్ళు అనే వాళ్ళు ఉండరా అనేసి వీళ్ళు మాట్లాడుకోవటం, బూతులు కూడా మాట్లాడుకుంటున్నారు. కాకపోతే అవన్నీ కూడా స్కిప్ చేసేసారనమాట.
సో ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికైతే పుట్టింటికి వెళ్ళనీకోకుండా ఇది ఒక డ్రామా ప్లే చేస్తున్నారు. పేరెంట్సే వచ్చి తీసుకెళ్ళాలి యాక్చువల్లీ, కానీ మరి వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో తెలీదు. ఒకవేళ తమ్ముడైనా వచ్చి తీసుకెళ్ళవచ్చు, నో ప్రాబ్లము. సో ఇంకా ఇది కూడా ఒక డ్రామానే. ఎలాగో కిట్టిగా నిన్నటి వీడియోలో చెప్పాడండి, వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి శారీ మార్చుకొని వచ్చిందని. ఇప్పుడు అక్క కానీ పుట్టింటికి కానీ వెళ్ళాలి తను ఎలాగో, అందుకోసమే నేను వద్దన్న కొందుకు వెళ్తుంది అని చెప్పేసి వీళ్ళిద్దరు కొట్టుకున్నట్టుగా ఒక వీడియో అయితే తీశాడనమాట. ఇది కూడా నమ్మొద్దు, ఫేక్ అనమాట. పిల్లల్ని వదిలేసి వద్దన్నా కూడా లత వెళ్ళిపోయింది పుట్టింటికని ఒక నాలుగైదు వీడియోస్ ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని తీస్తాడనమాట. గొడవలైనట్టుగా ఇట్లా గొడవ పెట్టుకొని వెళ్ళిపోయిందని ఇలా రకరకాల వీడియోస్ అన్నీ తీస్తాడండి. సో ఇంక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.